They are committed to improve the guidance from the higher authorities of this department. From nineteen ninety-two to until now, we have been conducted TechFest, I P S G M at district level and state level. Most co-curricular activity in the field of education to free the mind district level and one cash prize of twenty-five thousand rupees in academics. In this year, our students excelled. This is our annual report.
Thank you, ma'am. And now I invite.
చేసినప్పుడు మన దగ్గరకు వచ్చారు. ఇక్కడ ఒక సమస్య చెప్పాం. ఏంటంటే ఈ కాలేజీలో మంచి వాటర్, చాలా వాటర్ ప్రాబ్లం ఉంది. ఎటువంటి పరిస్థితి అంటే టాయిలెట్కి వెళ్ళాల్సి వస్తే డైపర్ కట్టుకోవాల్సిన పరిస్థితి అది. ఇంతకుముందు పరిస్థితి అదండి. ఈ పరిస్థితుల్లో ఇనాగరేషన్ అప్పుడు మేడంకి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. Immediately she was responded. కలవమని చెప్పారు ఆఫీస్లో. ప్రిన్సిపల్ గారు, నేను, ఆటోమొబైల్ ఎస్ఎల్ శివప్రసాద్ గారు ముగ్గురు వెళ్ళామండి. వెళ్ళిన మరుక్షణం ఎంఈ గారిని పిలిపించి అసైన్ చేయడం జరిగింది. ఇమీడియట్లీ నెక్స్ట్ డే ఎంఈ గారు క్యాంపస్ రావడం, కొత్త కనెక్షన్ కోసం రకరకాల ప్రయత్నాలు చేసి కనెక్షన్ ఇవ్వడం జరిగింది. కనెక్షన్ ఇచ్చిన తర్వాత ఆల్మోస్ట్ ఆల్ నాలుగు నెలల పాటు నీటి సమస్య అంటే ఏంటో తెలియకుండా నీళ్ళు ఎక్కువైపోయినాయి. యాక్చువల్ చెప్పాలంటే మాకు అది అయినా లేదా? మరి మన బిల్డింగ్ ముందు ప్రిన్సిపల్ గారి సహకారంతో, ఎలక్ట్రికల్ హెడ్ గారు, మెకానికల్ హెడ్ గారి సహకారంతో, అలాగే శివప్రసాద్ గారి కష్టంతో మొక్కలు నాటుకున్నాం. ఈ మొక్కలకి
So first of all, I'm proudly say that I'm also polytechnic college student. ఒక పాలిటెక్నిక్ కాలేజీలో యాక్చువల్గా నాకు ఫస్ట్ కౌన్సిలింగ్లో ఒంగోలులో సివిల్ వచ్చింది. సెకండ్ కౌన్సిలింగ్లో మాది విజయవాడ అవడం వల్ల గుంటూరుకు మారాను, లేకపోతే ఇక్కడే సివిల్ చదివి ఉండేవాడిని. సో కాబట్టి నేను Ongole polytechnic, Vijayawada polytechnic college, M E T S polytechnic college స్టూడెంట్ని. సో ఈ సివిల్ ఇంజనీరింగ్ చదివి సో మీలాగానే ఒక ఇరవై ఐదేళ్ల క్రితం యాన్యువల్ డే సెలబ్రేట్ చేసేటప్పుడు మీ ఎదురుగా కూర్చొని సో ఇలా చాలా ఎంజాయ్ చేశాను. ఈరోజు మీ ముందు ఈరోజు మా యొక్క గురువు గారుల యొక్క సహకారంతోనూ, మా టీచర్లు ఇచ్చిన ప్రోత్సాహంతోనూ, సో మా కమిషనర్ మేడం ఇచ్చిన ఈరోజు ఇచ్చిన ఇన్స్ట్రక్షన్ ప్రకారం ఇక్కడికి వచ్చి మీ ముందు మాట్లాడుతున్నాను. ఇంకా మీకు విజయోత్సవాలు ఈరోజు మెయిన్ ఫంక్షన్ విజయోత్సవాల ప్రోగ్రాం. సో మొత్తం ఇందాక ప్రిన్సిపల్ గారు చెప్పారు, నూట ఐదు మందికి క్యాంపస్ ప్లేస్మెంట్స్ వచ్చినాయి అన్నారు మీ పాలిటెక్నిక్ కాలేజీ నుంచి. I think ఇక్కడ చూస్తూ ఉంటే ఇక్కడ కూర్చున్న వాళ్ళందరికీ ఉద్యోగం వచ్చినట్టు అనిపిస్తుంది నాకు. అందరూ ఈరోజు సో క్యాంపస్ సెలెక్ట్ అయ్యి, సో జనరల్గా మనం ఏం చదువుకున్నా ఫైనల్గా సో ఉద్యోగం అనేది one of the important parameter.
తెలియజేస్తున్నాను.
ఈరోజు యాన్యువల్ డే ప్లస్ విజయోత్సవాలు. ఇంచుమించుగా ఇక్కడ ఈ కాలేజీ స్టార్ట్ చేసి నలభై ఒక్క సంవత్సరాలు పూర్తయింది. దాదాపుగా నేను పది సంవత్సరాలకు ముందు ఈ ఏరియా అంతా మేము పొలిటికల్గా తిరుగుతూ ఉంటుంటే చాలా పాత కాలేజీ, ఇంచుమించుగా షెడ్స్ లాంటి కాలేజీ ఇక్కడంతా నడుస్తూ ఉండేది. పిల్లలందరూ కూడా అంటే గవర్నమెంట్ కాలేజీలో పిల్లలు అని అంటేనే చాలా పూర్ పిల్లలు, వాళ్ళు రావడం చదువుకోవడం అంటే కొంతమంది అయితే ఇంట్లో వాళ్ళ యొక్క పోరు పడలేక కొంతమంది కాలేజీకి వచ్చిన వాళ్ళు ఉంటే, కొందరు ఏదో ఒక రకంగా ఏదో ఒకటి సాధించాలి అనే ఉద్దేశంతో మరికొందరు, అంటే ఫోర్స్ మీద కొందరు చదువుతారు, కొందరు ఏదైనా సాధించాలనే ఉద్దేశంతో మరికొందరు వస్తారు. అది ఒకప్పుడు పరిస్థితి. ఆ బిల్డింగ్ని చూస్తే ఎవరికన్నా సరే ఏం చదువుతాంలే అనిపించేవాడు. కానీ ఇప్పుడు ఒక కార్పొరేట్ లెవెల్లో ఉండేటువంటి ఒక మంచి కాలేజీ బిల్డింగ్ మీకు రావడం, ఇప్పుడు ఎవరికైనా సరే అట్రాక్ట్ అవుతారు అనమాట. అది చూడంగానే ఫస్ట్ బిల్డింగ్ని చూస్తే ఇక్కడ చదవాలి అనిపించేంతగా ఒక ఒక సిటీలో, అంటే మంద కూడా సిటీనే, హైదరాబాదు, విజయవాడ, గుంటూరు లాంటి ఏరియాస్లో ఉండాల్సినట్టు అంత మంచి అట్మాస్ఫియర్తో ఉండే మంచి కాలేజీ మీ అందరికీ అందించడానికి, మరి బాగా చదవడానికి ఎంతగానో కృషి చేసినటువంటి ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా మరి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగనే మీరు ఇంతమంది పిల్లలు ఈ రోజున యూత్ ఎలా ఉన్నారని అంటే అల్లరి చిల్లరగా ఆటపాటలతో ఎంజాయ్మెంట్, ఇన్స్టెంట్గా ఫలితాలు రావాలి, ఇవాళ చదివామంటే రేపు జాబ్ రావాలి, లేదంటే మనం ఏదో కోల్పోయాము అనే ఒక నిరాశ, ఎవరన్నా సరే అనుకున్న సాధించలేకపోతే మనం బ్రతికేది వేస్ట్ అనేటువంటి ఆలోచన, ఇంకా వేరే వేరే రకంగా ఎందుకు ఎందుకు ఫీల్ అయ్యామనంటే మనం తలెత్తుకోలేమేమో అనే సిగ్గు, భయము. వెనకటి రోజుల్లో ప్రతిదానికి ఎదురోడి పోరాడి గెలవాలి, గెలిస్తే సాధించడంలో ఉండే ఆనందాన్ని పొందితే ఈ రోజున పోరాటంలో ఎవ్వరికీ ఇష్టం ఉండట్లేదు. అందరూ కూడా పోరాటం అంటే భయపడుతున్నారు. ఆ భయాన్ని పోగొట్టడానికి ఈ రోజు నీ గవర్నమెంట్ కాలేజెస్ కానీ స్కూల్స్ కానివ్వండి ఎన్నో రకాలుగా మీకు ఎంకరేజ్మెంట్స్. అందుకే టెక్నికల్గా చదవాల్సిన మీరైనా చిన్న పిల్లల నుండి అంటే ఎల్కేజీ యూకేజీ పిల్లల దగ్గర నుంచి ఏ విద్య నేర్చుకోవాలన్నా కూడా ప్రభుత్వం వారు ఇప్పుడు మన గవర్నమెంట్, మన గౌరవ సీఎం గారు జగన్మోహన్ రెడ్డి గారు మీ చదువుకి ఆటంకం లేకుండా మీకు అనేక రకాల ప్రోత్సాహకాలు ఇస్తున్నారు. మీకు విద్య కానివ్వండి, అలాగే హాస్టల్స్లో ఉండడానికి కానివ్వండి, స్కాలర్షిప్స్ రూపంలో కానివ్వండి, ఏదైనా సరే మీకు ఒక ఎంకరేజ్మెంట్. అంటే చదువు ఒక్కటే మన తలరాతను మార్చడానికి అవకాశం ఉండేది ఒక్క చదువు మాత్రమే.
మరి వెనకటి రోజుల్లో చదువు యొక్క విలువని దాదాపుగా రెండు వందల సంవత్సరాల క్రితమే మరి ఎంతోమంది మహానుభావులు చదువు యొక్క ప్రాధాన్యతని విలువని మరి తెలియజేస్తూ ఈ రోజుకి ప్రతి ఒక్కరు కూడా మన రాజ్యాంగంలో కూడా నిర్బంధంగా చదవాలి, ప్రాథమిక విద్య దగ్గర నుంచి ఈరోజు అందరూ చదవాలి అనేది ఉన్నప్పటికీ ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళను కూడా ఒక ఉత్సాహాన్ని మన ప్రభుత్వం వారు మరి ఇస్తూ అందరిని చదువు దిశగా తీసుకెళ్తూ మీ భవిష్యత్తుని మీ తలరాతని మార్చే చదువు మాత్రమే అని చెప్పి తెలియజేస్తూ ఏదో ఒకటి ప్రతి ఒక్కరిలో కూడా ఏదో ఒక స్కిల్, ఏదో ఒక నైపుణ్యం అందరిలో ఉంటుంది కనుక అది వెలికి తీసే యొక్క బాధ్యత గురువులకి అంటే టీచర్స్కి మాత్రమే ఉంది. కాబట్టి ఈరోజు మనం గురువులను పూజిస్తున్నాం. తల్లిదండ్రులు అందరూ కూడా ఇప్పుడు ఇప్పుడు ప్రస్తుత కాలం ఎలా ఉందంటే కాలంతో పాటు మనుషులు అందరూ పరుగులెడుతున్నారు. అంటే ఏదో ఒక పని, ఒకప్పుడు ఇంట్లో ఇంటికి పెద్ద మాత్రమే పనిచేస్తూ కుటుంబ భారాన్ని మోస్తూ ఉంటే తల్లి అన్ని విషయాల్లో కూడా చేదోడు వాదోడుకుంటే పిల్లల్ని చక్కగా చూసుకునే విధంగా ఉండేవాళ్ళు. ఇప్పుడు మనకు అవసరాలు పెరిగినాయి, కోరికలు పెరిగినాయి కనుక స్త్రీ కూడా అంటే అమ్మ కూడా పని చేయడానికి ముందుకు రావడం జరుగుతుంది. దానికి కూడా ప్రభుత్వం వారు అనేక రకాలుగా ప్రోత్సాహకాలు ఇస్తున్నారు. అమ్మ నాన్న ఇద్దరూ కలిసి పనిచేస్తూ పిల్లలు మా భవిష్యత్తుగా అంటే మా మా జీవితం కన్నా కూడా గొప్పగా చదవాలి పిల్లలని, మనకు అన్ని రకాల అవకాశాలు అంటే తోటి పిల్లల్ని పోల్చుకుంటూ పలానోళ్ళకి పాతిక వేల రూపాయలు మొబైల్ ఉంటే నా పిల్లలకి యాభై వేల రూపాయల మొబైల్ కావాలనుకునే పిల్లల తల్లిదండ్రులు ఈ రోజున ఉన్నారు. అంటే బెటర్ లైఫ్ ఇవ్వాలనేసి. కానీ మనం ఏం చేస్తున్నాం, మీరేం చేస్తున్నారు? తల్లి మీ యొక్క కోరికలతో తల్లిదండ్రులు హింసిస్తున్నారా, లేదంటే మీకు ఇచ్చిన అవకాశాన్ని దుర్వినియోగం చేసుకుంటున్నారా అనే విషయాన్ని ప్రతి ఒక్క పిల్లలు ఆలోచించాల్సిన ఒక విషయం. ఎక్కడా కూడా రాజీ లేకుండా ఉంటున్నారు. ఎక్కడ మన కోరికలు తీర్చుకోవడంలో కానీ మన భవిష్యత్తు విషయంలో ఎంతమంది రాజీ లేకుండా కష్టపడుతున్నారు. అంబేద్కర్ లాంటి వాళ్ళు వీధి దీపాల్లో చదువుకుంటూ ప్రపంచ మేధావిగా పేరు పొందుతుంటే.
ఆ జాబ్ అచీవర్స్ కూడా వేశారు. మరి దాన్ని కూడా చూసి నేను వెంటనే చాలా సంతోషం వేసింది. ఎందుకంటే ఫస్ట్ టైం ఒక గవర్నమెంట్ పాలిటెక్నిక్ కాలేజీలో నూట ఐదు మంది విద్యార్థిని విద్యార్థులకు మరి జాబ్స్ వచ్చినాయి అంటే నిజంగా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఈ సందర్భంగా విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా నా హృదయపూర్వక ఆశీస్సులు మరియు శుభాభినందనలు తెలియజేస్తూ, మరి భవిష్యత్తులో మీరు ఇంకా మీతో పాటు ఇక్కడ మంచి ఫెసిలిటీస్ కూడా మీరు ఉన్నప్పుడే ఏర్పడినాయి కాబట్టి ఈ కాలేజీని గురించి ఇంకా ప్రతి ఒక్కళ్ళకు కూడా మీరు తెలియజేసి ఇక్కడున్న స్టాఫ్ కానివ్వండి, అదేవిధంగా ఇక్కడున్న బిల్డింగ్స్ కానివ్వండి, మరి ఫుల్ ఫ్లెడ్జ్డ్గా రాబోయే రోజుల్లో ఈ క్యాంపస్ని పూర్తి స్థాయిలో విద్యార్థిని విద్యార్థి విద్యార్థిని విద్యార్థులు అందరూ కూడా ఉపయోగించుకునే విధంగా మీరు కూడా అందరికీ తగు సూచనలు సీనియర్స్గా ఇవ్వాలని చెప్పని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ, మరి మీ పేరెంట్స్కి, అదేవిధంగా మీ గురువులకు, అదేవిధంగా ఇక్కడ చదువుకున్న మరి మా హౌసింగ్ బోర్డు కాలనీకి కూడా మంచి పేరు తెచ్చి మీరందరూ భవిష్యత్తులో ఇంకా ఉన్నత శిఖరాలకు వెళ్ళాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి అదేవిధంగా ఏదైతే మీరు సమస్యలు చెప్పున్నారో వాటర్ ఇష్యూ కానివ్వండి, లేకపోతే ఇంకా వేరే ఏదైనా కానివ్వండి, తప్పకుండా మీకు వీలైనంత తొందరలో వాటిని మూడు నాలుగు రోజుల్లోనే పరిష్కారం చేస్తామని, మరి ఈలోపు ఏదన్నా మీకు ఏదన్నా మొక్కలకు కానీ లేకపోతే ఏదన్నా వాటర్ ట్యాంకర్స్ ఏదన్నా మంచినీళ్ళు అవసరమైతే రేపు ఉదయం నుంచే మీకు ఎన్ని ట్యాంకర్లు కావాలన్నా సప్లై చేస్తామని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటూ అందరికీ మరొకసారి ప్రిన్సిపాల్ గారికి, స్టాఫ్ అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ thank you, thank you very much, thank you.
మీరు ఏ వన్ మినిట్, మీరు ఫార్టీ ఫస్ట్ యాన్యువల్ డేని ఎంజాయ్ చేస్తున్నారు. నేను ఫస్ట్ యాన్యువల్ డేని ఎంజాయ్ చేశాను. I'm the first batch student of this polytechnic in the year nineteen eighty two. తర్వాత డిపార్ట్మెంట్లో జాయిన్ అయ్యాను. And at the end I I got promotion as a principal for Government Polytechnic Atmakur. ఈరోజు నేను
Students.
చెప్పినట్లు, వేణు సార్ చెప్పినట్లు, అట్లాగే నాకు కూడా తొంభై నాలుగు జూలై కాకినాడ జేఎన్టీయూ రోజులు గుర్తొస్తున్నాయి. నేను నైన్టీన్ నైంటీ ఫోర్ జేఎన్టీయూ స్టూడెంట్ని. నా ఆటోగ్రా ఆటోగ్రాఫ్ బుక్లో మా క్లాస్మేట్స్ అందరూ ఏం రాశారంటే, most of them have written, నిన్ను చూసి జీవితంలో ఏదైనా సాధించవచ్చు అని నేర్చుకోవాలి మేము అని చెప్పి రాశారు. అయితే అయితే ఈరోజు కూడా ఏం సాధించాను అని నాకు ఒక క్వశ్చన్ వేసుకుంటే, నాకు నేను ఆత్మ పరిశీలన చేసుకుంటే సాధించాల్సింది ఇంకా చాలా ఉంది అని అనిపిస్తుంది. అంటే ఈ వాక్యాలు ఎందుకు చెప్తున్నానంటే మీకు ఇన్స్పిరేషనల్గా ఉండాలనే తప్ప నేను ఏదో సాధించేశానని కాదు. Thank you, thank you very much.
Hello everybody, how are you? Very good evening, very good evening. మీ జోష్ ఏమాత్రం తగ్గలేదు. I appreciate your energies.
Thank you, thank you very much. ముఖ్యంగా ఈరోజు ఈ కాలేజీ యాజమాన్యం ఈ job achievers day plus annual day రెండు కార్యక్రమాలని ఒకటే రోజు మీ అందరికీ ఇచ్చి అందించినందుకు యాజమాన్యానికి thanks చెప్తున్నాను. తర్వాత ఇది ఫార్టీ ఫస్ట్ యాన్యువల్ డే అని జరిగింది. ఎయిటీ టూ అంటే చాలా ఓల్డ్, నలభై వసంత. నేను ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్లో ఉన్నా. ఎయిటీ త్రీ ఎయిటీ సెవెన్లో B Tech from R E C Warangal electrical engineering. ఆ తర్వాత ఏఈగా నైన్టీన్ ఎయిటీ నైన్లో జాయిన్ అయ్యాను. Now I was I I'm super engineer for old Prakasam district. So మేమందరం కూడా ఇక్కడ స్టేజ్ మీద ఉన్న అందరం కూడా ఒకప్పుడు స్టూడెంట్ లైఫ్ నుంచే వచ్చాము. మీ అల్లరి సంతోషము చూద్దామనే ఉద్దేశంతోనే నేను ఇక్కడికి వచ్చాను. అలాగే ఉండాలి, ఈ ఎనర్జీ లెవెల్స్ అలాగే ఉండాలి. ముఖ్యంగా మీకు నేను ఒకటి చెప్పదలుచుకున్నాను. ఈనాటి యువతే రే రేపటి భావి పౌరులు, సైంటిస్టులు, ఇంజనీర్లు, ఐఏఎస్ ఆఫీసర్లు, ఐపీఎస్ ఆఫీసర్లు, సాఫ్ట్వేర్ ఇంజనీర్లు. ఈరోజు భారతదేశంలో యువత చాలా ఎక్కువగా ఉంది. అందుకనే ప్రపంచమంతా కూడా మన భారతదేశం యొక్క ఇంటెలిజెన్స్ సంపదని వాళ్ళు తీసుకుపోయి ప్రతి ఎంఎన్సీ కంపెనీ కూడా, గూగుల్ కావచ్చు, లేకపోతే చాలా కంపెనీలు అన్నిట్లో కూడా సిఇఓస్ ఒక సుందర్ పిచాయ్ అయితేమి, నాదెండ్ల సత్య అయితేనేమి, చాలామంది ఉన్నారు. ఇంకా I don't want to mention their names. అందరు కూడా ప్రపంచంలో ఉండే వేరియస్ వేరియస్ కంట్రీస్లో ఉండే మంచి పెద్ద పెద్ద కంపెనీలన్నింటి కూడా భారతీయ ఇంటెలిజెన్స్ని వాడుకుంటున్నారు. కాబట్టి వాళ్ళంతా ఎట్లా వెళ్ళారు అక్కడికి, ఏ కమిట్మెంట్తో వెళ్ళారు, వాళ్ళంతా కూడా మీలాగే ఇలాగే కూర్చొని గొడవ చేసి, కాలేజీలో ఉన్నప్పుడు గొడవ చేసి చదువుకొని ఒక మంచి మార్గంలో, ఒక హానెస్టీలో, ఒక డిసిప్లైన్డ్గా వెళ్ళబట్టే ఈరోజు ఆ స్థాయికి వెళ్ళారు. అట్లాగే మీరందరూ కూడా గొడవ చేయండి, Teach చేయండి, అందరినీ చదువుకోండి. ఈ చదువు వాల్యూ ఏమవుతుందంటే, ఈ నాలుగేళ్ళు మీరు కష్టపడాలి. కష్టపడితే మిగతా నలభై ఏళ్ల జీవితం మీకు చాలా ఆనందంగా, సుఖమయంగా, అట్లాగే దేశానికి ఉపయోగపడే విధంగా, సమాజానికి ఉపయోగపడే విధంగా ఉండాలని.
మన సమస్యను తెలిపిన వెంటనే సహృదయంతో స్పందించి రెండు మూడు రోజుల్లోనే సాల్వ్ చేస్తానని చెప్తున్నందుకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈదర సురేష్ బాబు గారికి చిరు సత్కారం చేసి తన యొక్క అమూల్యమైన సందేశాన్ని అందించి పిల్లల్ని ఇన్స్పైర్ చేసిన శ్రీ కేవీజీ సత్యనారాయణ గారు, సూపరింటెండింగ్ ఇంజనీర్ ఏపీసీపీడీసీఎల్ గారికి మన కాలేజ్ తరఫున చిరు సత్కారం. Please give him big hand. ఒక జిల్లాకి విద్యుత్ అధికారి అంటే.
లాగినావుగా అందమైన ఆశ తీరక కాల్చుకుంది కొంటె కోరిక, ప్రేమ పిచ్చి పెంచడానిక చంపడానిక కోరుకున్న ప్రేయసివే, దూరమైన ఊర్వశివే, జాలిలేని రాక్షసివే, గుండెలోని నాకసివే, చేపకళ్ళ రూపసివే, చిత్రమైన తాపసివే, చీకటింట నాశసివే, సరసకు చలి చలిరా ఎలా విడిచి బతకనే పిల్లారా, నువ్వే కనపడవా కళ్ళారా, నిన్నే తలచి తలచిలా ఉన్నాగా, నువ్వే ఎదసడివే అన్నాగా, ఎలా విడిచి బతకనే పిల్లారా, నువ్వే కనపడవా కళ్ళారా, నిన్నే తలచి తలచిలా ఉన్నాగా, నువ్వే ఎదసడివే.
సండి ఒక్కసారి ఆ రీమిక్స్.
D J Mohalla.
వందో ఒక వెయ్యో ఒక లక్షో మెరుపులు మీదికి దూకినాయా, ఏందే నీ మాయా ఓయా, ఇట్లాంటివన్నీ అలవాటే లేదే, అట్లాంటి నాకి తడబాటసలేందే, గుండె తడగుండె పిడిగుండె చడిసిందే, నిన్ను చదవడమని తెగ పిలిచినదే.
దునియా పెత్తలది, దునియా పెత్తలది.
ముందే టెండర్ పెడితే ఎట్టా బేబీ? ముప్పై ఒళ్ళే భూగోళం మదిరేలా కదం తొక్కాలే. స్వీట్ కావాలా, హాట్ కావాలా, నాణ్యమైన నాటు చికెన్ లెగ్స్ కావాలా?